చిన్నపిల్లలకి దిష్టి కోసం మనం నల్లబొట్టు పెడతాం కదండి. సో ఆ నల్లబొట్టుని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ పెట్టడానికి స్టెన్సిల్స్ దొరుకుతాయి. సో ఆ స్టెన్సిల్స్ కోసం నేను బయట మార్కెట్లో చాలా వెతికాను, ఎక్కడ దొరకకపోవడంతో ఇంకా నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అనమాట. ఆ పార్సలే ఇప్పుడు నేను నేను మీకు చూపిస్తున్నాను. దీన్ని నేను ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేశానండి. Around one twenty one thirty ఆ రేంజ్లో పడింది. నాకు సరిగ్గా ఐడియా లేదు. సో నాకు ఈ టోటల్ బాక్స్లో అయితే ఐటెక్స్ కాటుక ఒకటి, ఇంకా ఈ స్టెన్సిల్స్, ఇంకా ఒక టిక్లీ బాక్స్ ఒకటి, ఇంకా పిల్లలకి పెట్టే తిలకం డబ్బా ఒకటి వచ్చాయండి. టోటల్గా ఒక ట్వెల్వ్ డిజైన్స్ వరకు వచ్చాయి స్టెన్సిల్స్. సో ఇక్కడ ఎలా అప్లై చేయాలి, ఎలా పెట్టాలనేది నేను చూపిస్తున్నాను చూడండి. బ్లాక్ తీసుకొని ఇట్లా పెట్టాను అనమాట. బట్ మాకు ఆ తిలకంతో అయితే రాలేదు, కాటుక పెడితే పర్ఫెక్ట్గా వచ్చిందన్నమాట. మీరు కూడా కావాలనుకుంటే బొట్టు స్టెన్సిల్స్ అని టైప్ చేసి ఫ్లిప్కార్ట్లో సెర్చ్ చేసి కొనుక్కోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.